Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సిపి అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కాదు. నిజమండి, వైఎస్ఆర్సిపి అంటే అదేమి రాజకీయ పార్టీ కాదు, ప్యాలెస్లు కట్టుకునేటువంటి పార్టీ. ఆ నాయకుడికి అలా అదే పిచ్చి ఉంది, ఆ నేతలకు కూడా, ఆ పార్టీ నేతలకు కూడా అదే రకమైనటువంటి పిచ్చి ఉంది. ఎందుకు అనంటే విశాఖపట్నం ఋషికొండని గుండు కొట్టి ఋషికొండని గుండు కొట్టి అది ఆయన నివాసం కోసం అని చెప్పి ముగ్గురు సభ్యులు కూడినటువంటి కమిటీ సిఫార్సు చేసింది అని, అందులో తన ఇద్దరు కూతుళ్ళకి రెండు విల్లాలు కట్టించి, మధ్యలో ఆయన కట్టించుకొని మిగతా కార్యాలయాల కింద కట్టించి ఇవన్నీ చేసి, పైగా దాన్ని ఏదో మభ్యపెట్టేసి ప్రపంచ స్థాయి సెవెన్ స్టార్ హోటల్స్ అని చెప్పేటువంటి దిక్కుమాలిన జనాలు ఉన్నటువంటి ఆ పార్టీ నేతలు ఇంకేం చెప్తారు? కడుక్కోవడానికి పన్నెండు లక్షల కమోడు, పడుకోవడానికి ఎన్ని లక్షలైందో మంచం తెలియదు, స్నానాలు చేయడానికి తొట్టె ముప్పై ఆరు లక్షలు, స్పీకర్లు రెండున్నర లక్షలు, గ్రానైట్, మార్బుల్స్, గార్డెన్లు, తొక్క, తోటకూర, మన్ను, మశానం అన్నిటికీ కలిపి ఏడు వందల కోట్లు తగలేశారు. ఐదు వందలు కాదండి, ఏడు వందల కోట్లు తగలేశారు. ఇదే అనుకుని ఉంటే అసలు అనుమతులు లేకపోయినా అనుమతులు లేకపోయినప్పటికీ ఇంకో ప్యాలెస్ కట్టేస్తారు తెలుసా? అయితే అది ప్రభుత్వ సొమ్ము కాదు, పార్టీ సొమ్మే. మరి ఎవరి దగ్గర బాగా చేసి చేశారో తెలియదు, ఎవరిని నెత్తి మీద చేయి పెట్టారో తెలియదు. విశాఖపట్నంలో ఎండాడ దగ్గర వైఎస్ఆర్సీపీ కార్యాలయం పేరుతోటి స్థలం తీసుకొని దాదాపుగా యాభై కోట్ల విలువైనటువంటి ఎకరం స్థలం, అలాంటిది రెండు ఎకరాల స్థలాన్ని ఏడాదికి కేవలం అక్కడ వెయ్యి రూపాయల చొప్పున చెల్లిస్తూ ముప్పై మూడేళ్ల పాటు దానికి లీజుకి తీసేసుకొని దాంట్లో చక్కటి ప్యాలెస్ని ఈక్వల్గా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఏదైతే ఉందో, అంటే ఆయన కోసం కట్టించినటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన భవనాలు, ప్రస్తుత ప్రభుత్వ భవనాలే, కానీ ఆయన అధికారంలో ఉంటే ఆయన నివాస భవనాలు అనాలి కాబట్టి అటువంటి ప్యాలెస్లనే కట్టించేశారు. ఎండాడలో రెండు ఎకరాలు అంటే ఎకరం యాభై కోట్ల విలువ ఉంది. వంద కోట్ల రూపాయల స్థలాన్ని కేవలం ఏడాదికి రెండు వేల రూపాయలకి లీజుకి తీసుకున్నారు ముప్పై మూడేళ్ల పాటు. దాంట్లో శాశ్వత కార్యాలయాన్ని కట్టేశారు ప్యాలెస్ని. సో దీనికి ప్లాన్ అనేది లేదు. సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు బై నాలుగులో వీళ్ళు కట్టేసింది. గతంలో ప్రముఖ దినపత్రికలన్నింటిలో కూడా వచ్చింది, విశాఖ ఎండాడలో వైసీపీ నేతల కార్యాలయం కోసం ఇచ్చేస్తున్నారు అని చెప్పి. అక్కడ జీవీఎంసీ అనుమతి కూడా లేదు. విమర్శలు అనేవి చాలా తీవ్రంగా వచ్చాయి అప్పట్లోనే. మొత్తం వీళ్ళు తీసుకునేటువంటిది రెండు వేల ఇరవై రెండు మే పదహారవ తేదీన అక్కడ సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు బై నాలుగులో రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని వాళ్ళకి వాళ్లే కేటాయించేసుకున్నారు. వాళ్ళకి వాళ్లే కేటాయించేసుకున్నారు. కేటాయించేసుకొని యాభై కోట్ల విలువైన ఎకరం భూమి రెండు ఎకరాలు తీసుకొని దాంట్లో ప్యాలెస్ని కట్టేశారు.
ప్రభుత్వ భూమి దొరికితే చాలే, అసలు ఆబగా ఎక్కడ దొరుకుతుందా? ఏదో సంవత్సరాల తరబడి తిండి తినకుండా ఎడారిలో తిరిగి వచ్చిన వాళ్ళలాగా ఈ కబ్జాలు చేయడం ఏంటో, ఈ భూములు తినేయడం ఏంటో, అసలు పర్మిషన్ లేకుండా అక్కడ ఎలా కట్టాడో వాళ్ళు. ఎందుకంటే ఒక సామాన్యుడు విశాఖపట్నంలో ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదు కట్టుకున్న ఇంటి మీద ఇంకొక స్లాబ్ వేసుకొని ఫస్ట్ ఫ్లోరో సెకండ్ ఫ్లోర్కో వేసుకోవాలి, లేదు దాన్ని మొత్తం రెనోవేట్ చేసుకోవడానికి కూల్చి మళ్ళీ కట్టుకోవాలి ఇది అనుకుంటే అధికారుల చుట్టూ ఎన్నిసార్లు నెలల తరబడి తిరగాలి అనేది వ్యక్తిగతంగా నాకు తెలుసు, నాకు తెలుసు అది. ఎందుకంటే మా వాళ్ళు చాలామంది విశాఖపట్నంలో ఉన్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఎన్ని నెలలు పట్టింది, ఎన్ని సంవత్సరాలు పట్టింది అనేది నాకు ప్రత్యక్షంగా తెలుసు. నాకు ప్రభుత్వం ఏదైనా కానివ్వండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పేరుతోటి అధికారులు తిప్పుతూనే ఉంటారు, తిప్పుతూనే ఉంటారు. అలాంటిది ఇక్కడ జీవీఎంసీ వాళ్ళ అనుమతి లేకుండా ఇక్కడ ఏం చేశారు మొత్తానికి? ఇక్కడ కట్టాల్సింది పార్టీ కార్యాలయం కోసం ప్యాలెస్ మాదిరి భారీ భవంతిని నిర్మించేయడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. పార్టీ కార్యాలయ నిర్మాణం కోసం వైసీపీ నేతలు మీసాల వెంకట సుబ్రసాయి శరణ్ శరణ్ అనేటువంటి లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్ ద్వారా ప్లాన్కి గత ఏడాది జనవరి పన్నెండున దరఖాస్తు చేశారు. దరఖాస్తు ఫీజు కింద పదివేలు చెల్లించి వదిలేశారు. లీజు భూమిలో నిర్మాణం కావడంతో గ్రామ పంచాయతీ ఛార్జీల కింద నాలుగు పాయింట్ నాలుగు నాలుగు లక్షలు, పర్మిట్ ఫీజు కింద పది పాయింట్ నాలుగు నాలుగు లక్షలు, గ్రీన్ ఫీజు కింద ముప్పై మూడు వేలు, డిబిఎంఎస్ ఛార్జీలు యూజర్ ఛార్జీల కింద ఐదు వందలు, లేబర్ సెస్ ఛార్జీలు ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షలు, మొత్తం పదిహేడు లక్షల రూపాయలు జీవీఎంసీకి చెల్లించాలి. ఏ తూచి ఇవన్నీ మాకు సంబంధం లేదు, మాకు తెలియదు, మేము ఇక్కడ కట్టాల్సింది లీజుకి తీసేసుకున్నాం, మేము లీజుకు తీసుకుని మీకు ఇవ్వాల్సింది రెండు వేల సంవత్సరానికి అనేది వైసీపీ వాళ్ళ వాదన. ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఇక్కడ ప్లాన్కి అనుమతి కోసం దరఖాస్తు చేశారు, ప్లాన్కి అనుమతి కోసం దరఖాస్తు చేశారు, ఇల్లు కట్టేశారు, ఇల్లు కట్టేసి మొత్తం అంతా అయిపోయింది, లోపలికి వెళ్ళిపోయారు. అంతా చేసేసిన తర్వాత తీరిగ్గా అధికారం పోయిన తర్వాత, అధికారం పోకపోయి ఉండుంటే అనుమతి కాదు కదా, ఎవడరా మీరు అసలు దగ్గరకు వచ్చేది అనేవాళ్ళేమో. ఆ రెండు ఎకరాలతో పాటు లేదు మాకు రిక్రియేషన్కి గార్డెన్ పెంచడానికి కూడా కావాలని ఇంకో నాలుగు ఎకరాలు తీసుకునేవాళ్ళేమో. ఏమనాలి వీళ్ళని? సో ఇక్కడ నేను కేవలం వైఎస్ఆర్సీపీని మాత్రమే విమర్శిస్తున్నాను అనుకుంటే దయచేసి పొరపాటు పడొద్దండి. నేను అన్ని రాజకీయ పార్టీల్ని విమర్శిస్తున్నా. ఎందుకంటే ఎలక్టరల్ బాండ్స్ ఎలక్టరల్ బాండ్స్ అనేవి బయటకు వచ్చాయి కదా, ఒక్కొక్క పార్టీకి ఎన్నెన్ని కోట్ల రూపాయల విరాళాలు అందాయి అనేది దేనికి అందాయి అనేది తెలియకపోయినా అందాయి అనేది తెలిసిందే కదా. సో ప్రతి పార్టీకి కాస్తో కూస్తో డబ్బులు అనేవి బాగానే ఉన్నాయి. సో మీరు ప్రభుత్వం దగ్గర లీజుకి తీసుకొని ప్రభుత్వ భూముల్ని మీ పార్టీ కార్యాలయాల కోసం, I repeat again, me party కార్యాలయాల కోసం ప్రభుత్వ భూమిని లీజు పేరుతో ఇలా కోట్లాది రూపాయల విలువైనటువంటి భూమిని రెండు రూపాయలకి, రెండు వందల రూపాయలకి, రెండు వేల రూపాయలకి లీజులకి తీసుకొని అనుభవించేటువంటి అధికారం రాజ్యాంగం మీకైతే కల్పించలేదు. ప్రజల సొమ్ముని ప్రజలది మాత్రమే ఉండనివ్వండి.
అంతే తప్ప ఇలా ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటాం ఇచ్చేస్తాం అంటే కుదరదు. Either it is Telugu Desam party, Janasena, Y S R C P, Bharatiya Janata party, C P I, C P M, Congress, ఎవరైనా సరే అసలు ఈ పద్ధతికి చరమాంకం, చరమగీతం పాడాల్సిందే. కొనుక్కోండి ఆ ల్యాండ్స్, మీరు డబ్బులు ఉన్నాయిగా కొనుక్కోండి, కొనుక్కొని కట్టుకోండి మీ కార్యాలయాలు. అవి ప్రభుత్వ కార్యాలయాలు కాదు, పార్టీ కార్యాలయాలు. మీ పార్టీ కోసం ఎవరన్నా విరాళాలు ఇస్తే విరాళాలతో కొనుక్కొని చేసుకోండి. కానీ ప్రజల సొమ్ము యాభై కోట్ల రూపాయలు విలువైన దాంట్లో మీ పార్టీ కార్యకలాపాలు పెట్టుకుని దానికి రెండు వేలు మూడు వేలు కట్టుకుంటా పోతే రేపు పొద్దున్న అక్కడ ఏదైనా పెద్ద ఆర్గనైజేషన్ రావాలి, వాళ్ళకి ల్యాండ్ ఇవ్వాలి. అలాంటి వాళ్ళ దగ్గర వసూలు చేసుకోవడానికి, అంటే వసూలు ఇన్ the sense ఏదో మామూలు వసూలు చేయడానికి కాదండి, ఒక వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతాము అన్నప్పుడు కనీసం వంద కోట్ల ల్యాండ్ మీద వాడు పెట్టగలుగుతాడు. అక్కడ ఉపాధి అవకాశాలు ఎంత వస్తున్నాయి, స్టేట్కి ట్యాక్స్ ఎంత వస్తుంది, ఈ గ్రీన్ సెస్ కానీ మిగతా కానీ ఎంత వస్తున్నాయి, ఇవన్నీ చూసుకుంటే ప్రాఫిటబిలిటీ. అలాంటి వాళ్ళకి ల్యాండ్ కేటాయించడం వల్ల ఏమవుతుంది, ఒక పదివేల మందికి ఉపాధి దొరుకుతుంది, ఒక ఐదు వేల మందికి ఉపాధి దొరుకుతుంది అనుకున్నప్పుడు ఐదు వేల కుటుంబాలు బాగుపడతాయంటే అలాంటి వాడికి ఇవ్వడం తప్పులేదు. వీళ్ళ వల్ల ఏముంది ఉపయోగం? రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేయడం, ప్రజల కోసమే మేము చేస్తున్నాం అనడం తప్పితే వీళ్ళ వల్ల ఉపయోగం ఏముంది అసలు? సో ఒక చట్టం అనేది కావాలి, ప్రజల చట్టం కావాలి, ప్రజలే చేయండి చట్టాన్ని. ఇలాంటి ప్రజా పార్టీలు, రాజకీయ పార్టీలు ఎవరు కూడా ప్రభుత్వ స్థలాలని ఇలాగ ఆధీనం చేసుకొని అందులో కార్యాలయాలు కట్టడానికి వీలు లేదు అనేటువంటి ఒక చట్టం కావాలని ప్రజాప్రతినిధులందరినీ కూడా నిలదీయండి. లేదంటే రేపు పొద్దున ఇగో ఇక్కడ సచివాలయాలు కట్టాలి, ఇక్కడ ఇది కట్టాలని చెప్పి మీ ల్యాండ్ నా ల్యాండ్ కూడా లాక్కుంటారు అవసరమైతే. సచివాలయాల కోసం ఎవరెవరి ల్యాండ్ ఎలా తీసుకున్నారనేది నాకు తెలుసు. ఊరుకుంటుంటే ఇంకా ప్రతి దాంట్లోనూ వీళ్ళు వచ్చి ప్రజలకు మాత్రం ఎక్కడిస్తారండి ఇళ్ళు? సిటీ మధ్యలో కాదు వీళ్ళు ఇచ్చేది ఇళ్ళు. అంటే అందరినీ నేను అనట్లేదు, కొంతమందిని అంటున్నాను నేను. తీసుకెళ్ళి శ్మశానాల పక్కన, చౌడు నేలల పక్కన, మడ అడవులు ధ్వంసం చేసి అక్కడ ఎందుకు పేరు పెట్టి అంట వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వీళ్ళకి మాత్రం వీళ్ళకి మాత్రం ఎండాడ అలాంటి ఆ ప్లేస్లో వీళ్ళకి కార్యాలయం కట్టుకోవడానికి వంద కోట్ల రూపాయల స్థలం లీజుకు కావాలి, ముప్పై మూడేళ్ల పాటు రెండు వేల రూపాయల సంవత్సరానికి కట్టేలాగా. ఏడాదికి రెండు వేల ఏమొస్తుంది రెండు వేలతో ఏడాదికి? అక్కడ కట్టాలి అంటే కట్టాల్సిందే పదిహేడు లక్షల ట్యాక్స్ ఉంది జీవీఎంసీకి ఒక నిర్మాణం చేయడానికి. అలాంటిది ఏడాదికి రెండు వేలు ఇస్తే ఏం చేస్తుంది జీవీఎంసీ? మీకు రోడ్లు వేయాలి, లైట్లు పెట్టాలి, పారిశుద్ధ్యం చూడాలి. రెండు వేల్లో మీకు అయిపోతాయి ఇవన్నీ అక్కడ. పోనీ ఏమైనా ఇంకా ట్యాక్స్ కడతారా? ఏం కట్టేదేం లేదు. ప్రజలకు మాత్రం ఇచ్చే సెంటు భూమి శ్మశానాలు అవతలిస్తారు. ఈ దిక్కుమాలిన వాళ్ళకి మాత్రం కార్యాలయాలకి ఇన్ని కోట్ల రూపాయల భూములు కావాలి. ఎవడు నోరెత్తాడనా, ఎవడు మాట్లాడాడనా?
రాజకీయ పార్టీలన్నింటికి కూడా ఇదే హెచ్చరిక. తిరగబడ్డం ఒక్కసారి మొదలైంది అంటే ఖచ్చితంగా తిరగబడతాం ప్రజలందరూ కూడా. ఓపిక పట్టి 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 ఉన్నాం. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి వర్గాల కింద విడదీసి, గ్రామాల కింద లేదంటే ఇష్టం వచ్చినట్టు విడదీసేసి వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అన్నట్టుగా చేసేసి అంత అయిపోయింది. ఇక ప్రజలు చైతన్యవంతులు అవుతున్నారు. ప్రజలు గొర్రెల్లా ఇక ముందు ఉండరు, చైతన్యవంతులు అవుతున్నారు. సో ఇలాంటి కార్యకలాపాలు ఇక ముందు చెల్లవు. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఈ ఇష్టం వచ్చినట్టు, ఎందుకంటే ఇది నేను మామూలు ఎలిగేషన్ కాదు చేసేది, కొన్ని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నటువంటి ఈ ఎలిగేషన్స్ ఎలా, వీళ్ళ కబ్జాలు ఎలా ఉన్నాయి ఏంటి అంటే, ఈ విశాఖ ఎండాడ ఒకటి మాత్రమే కాదు, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎక్కడ పడితే అక్కడ వీళ్ళకి కావాల్సినటువంటి చోట మాకు ఇక్కడే కావాలని చెప్పి ఎకరాలకు ఎకరాల ల్యాండ్లు దబ్బడం లీజుల పేరుతోటి. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మాత్రం మా పేదలు, మా వాళ్ళు, మా ఎస్సీలు, మా ఎస్టీలు అని చెప్పి సావదొబ్బడం. వీళ్ళకి మాత్రం ప్యాలెస్లు కావాలి, మనం మాత్రం పూరుగుడిసెల దాంట్లో సావాలి. ఇప్పటికైనా ప్రజలు కాస్త కళ్ళు తెరవండి, ఆలోచించండి. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వ స్థలాలు ఎవరికి కేటాయించడానికి వీలు లేదు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.